హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా పాత మొక్కలే అన్నమాట. అంటే అందుకే ఇంత పెద్దగా చక్కగా వచ్చినాయి చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్, మీరు నేను షార్ట్ వీడియోలో ఆల్రెడీ పెట్టున్నా గెనుపు ఎక్కడ వరకు కట్ చేసుకోవాలి అని. అంటుకట్టడం అంటే చెట్టు మీదనే ఇలా కొమ్మ కిందికి వచ్చేసి ఇట్లా భూమిలోకి అంటుకట్టచ్చు. ఇప్పుడు కిందికి వచ్చిన మొక్కని ఈ మొక్కని తీసుకొని కూడా ఏదైనా కుండీలో పెట్టి చెట్టు మీద అంటుకడతారు. అలా కాకుండా సేమ్ ఇంతవరకు కట్ చేసుకోండి. కరెక్ట్గా చూస్తున్నారుగా వీడియోలో. ఇంతవరకు కట్ చేసుకొని ఈ ఆకులన్నీ తీసేయటం. రెండు గెనుపులు, ఒకటి చేతి దగ్గర, ఈ రెండు గెనుపుల దగ్గర భూమిలో పెట్టేసి ఈ ఆకులన్నీ ఎక్స్ట్రా ఉన్న పెద్ద పెద్దవన్నీ కట్ చేయటం. ఈ చివరిది మటుకు ఖచ్చితంగా ఉంచాల్సిందే. ఇది ఈసారి పెడతాను కుండీలో పెట్టి మీకు మళ్ళీ ఒకసారి నేను మళ్ళీ కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే పూలు ఉన్నాయి కదా అని చెప్పేసి వీడియో తీస్తూ మీకు కూడా ఎలా పెట్టుకోవాలని చూపిద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో. మాకు ఈ అపార్ట్మెంట్లో సౌండ్లు ఎక్కువ, ట్రైన్స్ వెళ్తాం, అన్నీ డిస్టర్బెన్స్గానే అనిపిస్తుంటుంది. అందుకే లాంగ్ వీడియోలలో ఇక్కడి నుంచే వాయిస్ ఇద్దామని చూస్తే కొంచెం మటుకు డిస్టర్బెన్స్గానే అనిపిస్తుంది. ఇది చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది ఈ మొగ్గలు ఏంటంటే తక్కువ పోస్తూ ఉంటాయి అన్నమాట పూలు. అక్కడొకటి చూడండి మొగ్గలు ఉంటాయి కానీ ఒక్కొక్కటి అలా పోస్తుంటాయి దూరంగా దూరంగా ఇలా. ఇంకొక పింక్ కలర్ది చూపిస్తానులేండి నెక్స్ట్ వీడియోలో మీకు. ఆ వీడియోలో వచ్చేటప్పటికి పింక్ కలర్ది బాగా నిండుగా వస్తుంది అన్నమాట, మొగ్గలు చక్కగా వచ్చి అది కూడా అంతే కొమ్మనే పెట్టుకొని బతికించవచ్చు. ఇప్పుడు ఈ చెట్టు కూడా అంతే, నేను చూడండి ప్రతి చెట్టు కూడా కొమ్మ. ఇదన్నీ పాత వీడియోలు అనమాట. అంటే పాత వీడియో అంటే ఆల్రెడీ నా దానిలో పెట్టుంటా నేను పూలు పోస్తున్న వీడియోలన్నీ కూడా. ఇప్పుడు నిన్న వీడియోలో ఫార్వర్డ్ చేస్తున్నా నేను, చక్కగా రిసీవ్ చేసుకున్నారు. Thank you friends మీ అందరికి కూడా. దానిలోనైతే కొత్తగా ఎలా పెట్టాను మొక్కలు అనేది మాత్రమే ఆ వీడియో పెట్టాను షార్ట్ వీడియోలో. ఇవైతే మటు చూడు చక్కగా ఇవన్నీ కూడా ఎంత చక్కగా వస్తున్నాయి చూడండి మొగ్గలు. వీటికి ఏం లేదు, నిన్న షార్ట్ వీడియోలో పెడతాను నిన్న ఏ విధంగా లిక్విడ్ ఇచ్చానో దీనికి అని ఈ చెట్లకు మీరే చూస్తారు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇది ఒకటి కోసాను, కోస్తూ ఉంటేనే మొక్క ఇదే ఈ మొగ్గ కోస్తూ ఒక వీడియో తీద్దాం అనిపించింది. ఇది మల్లె తీగ. ఇదే మల్లె తీగను కొమ్మ, ఇది కూడా అంతే. ఈ గెనుపు ఇంతవరకు కట్ చేయటం, ఈ ఆకులు రెండు తీసేసి ఈ గెనుపు వరకు గుచ్చితే చాలు, ఏం అంటు కట్టాల్సిన పనే లేదు ఫ్రెండ్స్, చక్కగా బతుకుతుంది. ఈ గోరంటాకుది కూడా అంతే. నేను మీకు ఆల్రెడీ ఇప్పుడు ఎందుకు పెడుతున్నా అంటే కొత్తగా చూసే వాళ్ళకు మాత్రమే ఈ వీడియోని పెడుతున్నాను. నా షార్ట్లో నా వీడియోలలోకి వెళ్ళి చూస్తే మటుకు ఛానల్లోకి మీకు ఆల్రెడీ పెట్టున్నాయని తెలిసిపోతుంటుంది. ఇంతవరకు కట్ చేయటం, ఇది గోరంటాకు ఇంతవరకు కట్ చేసేసి ఇది కూడా అంతే. ఈ చెట్టునైతే నేను కొమ్మ పెట్టి బతికి బతికిచ్చాను. కుండీలో పెట్టున్నా, ముందు ఇలాంటి కుండీలు ఉంటాయి కదా, అలాంటి దానిలో పెట్టి తర్వాత పెద్దది అవుతుందని చెట్టు ఇదిగో భూమిలో పెట్టేశాను. భూమిలో పెట్టాను చూడండి. ఇదైతే ఎల్లో ఎల్లో కలర్ వస్తుంది ఇది. అది ఫ్రెండ్స్, నా వీడియోలను నా ఛానల్ను ఫాలో కండి ఫ్రెండ్స్. మీకు చక్కటిగా ఎలా పెంచుకోవాలి, ఎలా ఏమైతే లిక్విడ్ మనం మందులు అవి ఏం కొట్టాల్సిన పని లేదు. మన ఇంట్లో ఉన్న కూరగాయలతో తొక్కులతో అన్నిటితో మీకు నేను చూపిస్తూ ఉంటాను ఏ విధంగా చేసుకోవాలి, ఎలా లిక్విడ్ ఇవ్వాలి అని. Thank you friends, thank you so much.